జై రేవంత్ రెడ్డి, పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి, జై జై సీఎం.
రేవంత్ రెడ్డి సీఎం, పేదోళ్ళ సంబరాలు. Super super super. Hello friends, నమస్తే అందరికీ. ఈ తమిళ చూడంగానే మీకు అందరికి అర్థమైతే అయింటుంది అనుకుంటాను నేను ఖచ్చితంగా. ఎందుకంటే నేను పోయి అడిగిన ఈ వీడియో నిన్ననే అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కానీ కొంచెం టైం దొరకక బిజీ అయిపోయి చేయలేదు. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎండ్ వరకు చూడండి. రేవంత్ రెడ్డి సీఎం అయినందుకు పేద గుడిసెలలో బతికే కుటుంబాలు సంబరాలు చేసుకుంటున్నారు. ఇప్పుడైనా వాళ్ళ బ్రతుకులు మారుతావని సంబరాలు చేసుకుంటున్నారు.
20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం. మాము చాలా గర్వం పడుతున్నాం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని. చాలా కొద్దిగా ఇక్కడ కానీ లోకల్ మన పరమేశ్వర రెడ్డి కానీ చాలా సాయం చేస్తున్నాడు. ఆయన వల్ల మేము ఇక్కడ నివసిస్తున్నాం.
Revanth Reddy,
CM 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 CM.
Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy,
Parameshwara Reddy నాయకత్వం, పరమేశ్వర రెడ్డి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మా రేవంత్ రెడ్డి అన్న సీఎం అయిన దానికి మాకు చాలా సంతోషమైంది. మా మళ్ళీ మా గుడిసెలలో మళ్ళీ కలిసి మేము చాలా ఎంజాయ్ చేసుకుంటున్నాము, ఎంజాయ్ చేస్తున్నాం.
ఎంజాయ్ చేస్తున్నాం మంచిగా.
మాకి నువ్వే అన్న దిక్కు, నువ్వే దిక్కు మాకి.
తల్లి తండ్రి అయినా నువ్వే మా అన్న రేవంత్ రెడ్డి. పిల్లలు తల్లులు మురికి కాలం మీద నీ పాదాలకు నమస్తే చేసి మాకు మమ్మల్ని రక్షించుకున్నాను. నీ బిడ్డలక్క, నీ బిడ్డలక్క, నీ కొడుకులక్క చూసుకున్నారా రేవంత్ రెడ్డికి.
రేవంత్ రెడ్డి అన్న జిందాబాద్.
రేవంత్ రెడ్డి.
మాకు ఒక డబుల్ బెడ్రూమ్ రాలేదు, ఒక దళిత బంధు రాలేదు. అసలు మాకంటూ తెలంగాణ ప్రభుత్వంకి వెళ్ళి ఏది రాలేదు. జై తెలంగాణ, జై రేవంత్ రెడ్డి. మన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకి వెళ్ళి మన రేవంత్ రెడ్డి అన్న సీఎం అవుతున్నందుకు నాకైతే చెప్పుకోలేనంత ఆనందం ఉంది గుండెలో. అసలు చెప్పుకోలేని ఈ ఆనందం ఎంత మంతనో పంచుకోవాలన్నా కూడా నాకు అసలు పండగ. నాకు ఒక ఇప్పుడు మా అన్న సీఎం అవుతున్నందుకు, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకి వెళ్ళి మా అన్న సీఎం అవుతున్నందుకు ఇప్పటికైనా మా బతుకులు మారుతాయి, మా అన్న మమ్మల్ని గుర్తిస్తాడు, చేస్తాడు, మా బతుకులు మారుతావని చెప్పి మా జీవితం మా కళ్ళముట అయితే సంతోషంగా అనిపిస్తుంది. మాకు ఇచ్చిన అన్న 6 గ్యారెంటీలు మాకైతే మా పేదల్ని గుర్తిస్తాడు, మమ్మల్ని చూసుకుంటాడు అని చెప్పి మాకు చాలా నమ్మకంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. నాకు మాత్రం చాలా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి వెళ్ళి మా అన్న సీఎం అవుతున్నట్టే నాకు చాలా గొప్ప ఆనందంగా ఉంది, చెప్పుకోలేనంత ఆనందంగా ఉంది. ఇప్పటికైనా మా బతుకులు మారుతామని చెప్పి మాకు చాలా ఒక రేంజ్లో కాదు, మాకు చెప్పుకోకూడదు, మా బతుకులు ఇంకా బాగుపడేట్టే ఉంది మాకైతే. జై రేవంత్ అన్న, జై తెలంగాణ, జై సీఎం.